Eroju Devuni Vakyam యోహాను సువార్త 3వ అధ్యాయము 22వ వచనం నుండి 30వ వచనం వరకు. ఆ పిదప యేసు తన శిష్యులతో యూదయా సీమకు వెళ్ళి వారితో కొంతకాలము గడుపుచు జ్ఞానస్నానమిచ్చుచుండెను. నీరు పుష్కలముగా ఉండుచే సలీము సమీపమునున్న ఐనోను వద్దకు యోహాను కూడా బాప్తీసమిచ్చుచుండెను. జనులు అతని యొద్దకు వచ్చి బాప్తీసములు పొందుచుండిరి. యోహాను ఇంకను కారాగారమున బంధింపబడలేదు. యోహాను శిష్యులు శుద్ధీకరణ ఆచార విషయమై ఒక యూదునితో తర్కించుకుండిరి. వారు యోహాను వద్దకు వెళ్ళి, బోధకుడా, యొర్దాను నది ఆవలి తీరాన ఎవడు మీతో ఉండెనో వానిని గూర్చి మీరు సాక్ష్యమిచ్చితిరో ఆయన ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చుచుండెను. అందరూ ఆయన వద్దకు వెళ్ళుచున్నారు అని చెప్పిరి. అందుకు యోహాను ఇలా సమాధానమిచ్చెను, పరలోకం నుండి అనుగ్రహింపబడిననే తప్ప ఎవడునూ ఏమియూ పొందనేరడు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాననియు నేను చెప్పిన మాటకు మీరే సాక్షులు. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని సొత్తు. పెళ్లి కుమారుని మిత్రుడు అతని చెంత నుండి అతడు చెప్పినట్లే చేయును. అతని సర్వము వినునప్పుడు మిక్కిలి ఆనందము పొందుదును. ఈ నా ఆనందము ఇప్పుడు పరిపూర్ణమైనది. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.